Congress party జిల్లా స్థాయి విస్తృత స్థాయి సమావేశంలో భాగంగా నేడు ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల కడపకు చేరుకున్నారు. ఇందులో భాగంగా తొలుత ఆమె ఇడుపులపాయలోని తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళి అర్పించారు. వైఎస్ షర్మిలతో పాటు మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె ys Sunitha కూడా ఉన్నారు. ఇడుపులపాయలోని దివంగత ముఖ్యమంత్రికి నివాళి అర్పించిన అనంతరం ఆమె కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి కడపకు బయలుదేరి వెళ్లారు.
Snow Music Studio. Snow Music Studio.